ఇక్కడ మనం బి కాంప్లెక్స్ విటమిన్లను చూడొచ్చు. విటమిన్ B1ను థయమిన్ అంటారు. థయమిన్ లోపం వల్ల బెరిబెరి వ్యాధి వస్తుంది. విటమిన్ B2ను రైబోఫ్లేవిన్ అంటారు. రైబోఫ్లేవిన్ లోపం వల్ల నోటిపూత, నోటి మూలలు పగలడం వంటి వస్తాయి. విటమిన్ B3ని నియాసిన్ అంటారు. నియాసిన్ లోపం వల్ల పెల్లాగ్రా వ్యాధి వస్తుంది. విటమిన్ B5ని ప్యాంటోథెనిక్ ఆమ్లం అంటారు. ప్యాంటోథెనిక్ ఆమ్లం లోపం వల్ల కాళ్ళ మంటలు వస్తాయి. విటమిన్ B6ను పైరిడాక్సిన్ అంటారు. ఈ పైరిడాక్సిన్ లోపం వల్ల రక్తహీనత సంభవిస్తుంది. విటమిన్ B7ను బయాటిన్ అంటారు. విటమిన్ B9ను ఫోలిక్ ఆమ్లం అంటారు. విటమిన్ B12ను సైనకోబాలమైన్ అంటారు. క్రింది వాటిలో నీటిలో కరిగే విటమిన్లు ఏవి? Correct answer option C, vitamin B మరియు విటమిన్ సిలు నీటిలో కరిగే విటమిన్లు. సన్షైన్ విటమిన్ అని దేన్ని పిలుస్తారు? Correct answer option D, vitamin డిను sunshine vitamin అంటారు. రక్తం త్వరగా గడ్డకట్టడానికి తోడ్పడే vitamin? Correct answer option D, vitamin K. Vitamin K రసాయనిక నామం? Correct answer option D, phylloquinone. Vitamin D రసాయనిక నామం ఏది? Correct answer option B, calciferol. Vitamin E రసాయన నామం ఏది? Correct answer option C, tocopherol. Rickets ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది? Correct answer option B, vitamin D. D vitamin లోపం వల్ల రికెట్స్ అనే వ్యాధి వస్తుంది. పెల్లాగ్రా ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది? Correct answer option C, niacin. Vitamin B12 రసాయన నామం? Correct answer option A, cyanocobalamin. Vitamin B12లో ఉండే మూలకం? Correct answer option C, cobalt. హీమోగ్లోబిన్లో ఉండే మూలకం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, ఇనుము. అయోడిన్ లోపం వల్ల కలిగే వ్యాధి? Correct answer option C, goitre. Thyroid గ్రంథి సక్రమంగా పనిచేయడానికి అవసరమైన మూలకం ఏది?